సో ఈరోజు మనం స్థానిక ప్రభుత్వాలు అనే అంశాన్ని తెలుసుకుందాం. Local governments అంటున్నాం. ఈ లోకల్ గవర్నమెంట్స్లో దాదాపు భారతదేశం మొత్తము దాదాపు మూడు లక్షల సారీ ముప్పై లక్షల మంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. సో మన గ్రామ పంచాయతీ వ్యవస్థ అంటే మన భారతదేశంలో గ్రామ పంచాయతీ వ్యవస్థలో, రూరల్ వ్యవస్థలో దాదాపు ముప్పై లక్షల మంది ఎంప్లాయీస్ పనిచేస్తూ ఉన్నారు. సో మన మన భారతదేశంలో రూరల్ జనాభానే ఎక్కువగా ఉంది కాబట్టి గ్రామీణ జనాభానే భారతదేశానికి ఒక బ్యాక్ బోన్ లాగా పనిచేస్తుంది. మరి ఆ గ్రామీణ జనాభాను పరిపాలించడానికి ఒక వ్యవస్థ ఉంది, దాన్ని మనం పంచాయతీరాజ్ వ్యవస్థ అంటున్నాం. అలానే పట్టణ జనాభాను కంట్రోల్ చేయడానికి, పట్టణ జనాభాను అడ్మినిస్ట్రేషన్ చేయడానికి మున్సిపాలిటీ వ్యవస్థ అనేది ఉంది మన ఇండియాలో. సో వీటిని రెండింటిని కలిపి మనం Local Governments, స్థానిక ప్రభుత్వాలు అని పిలుస్తాము. అసలు స్థానిక ప్రభుత్వాలు ఎందుకోసం ఏర్పాటు చేయాలి, లోకల్ గవర్నమెంట్స్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఏముంది అంటే, స్థానిక ప్రభుత్వాల ఏర్పాటు వల్ల ఏం జరుగుతుంది అంటే స్థానికంగా ఉన్న సమస్యలు సాల్వ్ చేయబడతాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక విలేజ్లో ఒక డ్రైనేజ్ పాడైన విషయము ఎక్కడో ఉన్నటువంటి మన దేశ ప్రధాని నరేంద్ర మోడీకో, లేకపోతే ఒక విలేజ్లో డ్రైనేజ్ పాడైన విషయమో, లేదా డ్రింకింగ్ వాటర్ రావట్లేదు అనే విషయమో ఎవరికి తెలియదు, మన ముఖ్యమంత్రులకు తెలియదు. సో ఎందుకంటే ఇది లోకల్లో ఉన్న సమస్య. ఒక విలేజ్లో ఒక్కొక్క సమస్య ఉండొచ్చు. ఒక విలేజ్లో డ్రైనేజ్ సరిగ్గా ఉండకపోవచ్చు, ఒక విలేజ్లో చెత్తను తీసుకెళ్ళడానికి వ్యవస్థ ఉండకపోవచ్చు, ఇంకొక విలేజ్లో సో డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఉండకపోవచ్చు, ఇంకొక విలేజ్లో శ్మశాన వాటిక లేకుండా పోవచ్చు. సో ఇట్లా ఒక్కొక్క ప్రాబ్లం ఒక్కొక్క విలేజ్లో ఒక్కొక్క ప్రాబ్లం ఉంటాయి. అన్నిటికీ కామన్ సమస్య ఉంటే సో అక్కడ సెంట్రల్ government స్టేట్ government ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి అవకాశం ఉండేది. కానీ స్థానికంగా లోకల్లో ఉన్నటువంటి సమస్యలను, ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడానికి కంపల్సరిగా ఒక government అంటూ ఉండాలి. సో అందుకోసమే ఈ local government సిస్టమ్ను ఏర్పాటు చేశారు. అయితే ఈ local government సిస్టమ్ అనేది కేవలం మనకి ఇప్పుడు మోడర్న్ ఇండియాలోనే ఇండిపెండెన్స్ వచ్చి తన వచ్చిన తర్వాతనే మనకి Local Governments ఉన్నాయా, లేకపోతే ప్రాచీన భారతదేశం నుండి కూడా ఈ local government సిస్టమ్ అనేది మనకు కనబడుతుందా? సో మనకు ఏన్షియంట్ పీరియడ్లో కూడా ఈ local government సిస్టమ్ అంటే పంచాయతీరాజ్ సిస్టమ్ కానీ లేదా మున్సిపాలిటీ సిస్టమ్ కానీ అప్పుడు ఉన్నాయా లేవా అంటే, సో ఉన్నాయా లేవా అనే దానికి మనకు ఆధారాలు ఉన్నాయి, ఉన్నాయి అనేటువంటి దానికి ఆధారాలు ఉన్నాయి. సరే, ఇప్పుడు అసలు మనం Local Governments అంటున్నాం. లోకల్ గవర్నమెంట్స్కి ఎందుకోసం ఏర్పాటు చేయాలి అనేది మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా.
Local governments ఎన్ని రకాలు అంటున్నా నేను? రెండు రకాలు అంటున్నా. ఒకటి రూరల్లో ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ చూడడానికి, గ్రామంలో గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ చూడడానికి ఒకటి పంచాయతీరాజ్ వ్యవస్థ. సో పంచాయత్ రాజ్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. సో పంచాయత్ రాజ్ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. అలానే అర్బన్ అండ్ అర్బన్ లెవెల్లో ఉన్నటువంటి అర్బన్ లెవెల్లో అడ్మినిస్ట్రేషన్ చూసుకోవడానికి మున్సిపాలిటీ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. సో మున్సిపాలిటీ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఓకేనా? సో మున్సిపాలిటీ సిస్టమ్ అని పిలుస్తూ ఉన్నాం, మున్సిపాలిటీ సిస్టమ్. సో ఇలా భారతదేశంలో రెండు రకాల స్థానిక ప్రభుత్వాలు మళ్ళీ రెండు రకాలుగా విభజించారు. ఒకటి రూరల్ గవర్నమెంట్స్ లేదా పంచాయత్ రాజ్ సిస్టమ్, ఇంకొకటి urban governments municipality system. So మనకి రూరల్ గవర్నమెంట్లో మనకు తెలిసింది ఏంటి? రూరల్ government పంచాయతీరాజ్ సిస్టంలో ఏముంటుందంటే, సో విలేజ్ లెవెల్లోనైతే గ్రామ పంచాయతీలు ఉంటాయి, మండల్ లెవెల్లోనైతే మండల పరిషత్ ఉంటాయి, జిల్లా లెవెల్లో డిస్ట్రిక్ట్ లెవెల్లోనైతే జిల్లా పరిషత్ అనేది కనబడతాయి. ఈ మూడింటిని కలిపే పంచాయత్ రాజ్ సిస్టమ్ అని పిలుస్తాం. సో ఈ త్రీ టైప్స్ ఆఫ్ బాడీస్ని కలిపే మనం పంచాయత్ రాజ్ సిస్టమ్ అంటాం. అంటే ఏపీలో కానీ తెలంగాణలో కానీ చాలా చాలా రాష్ట్రాలలో త్రీ టైర్ పంచాయత్ రాజ్ సిస్టమే ఉంది. అలానే మనకు కాన్స్టిట్యూషన్లో కూడా త్రీ టైర్ పంచాయత్ రాజ్ సిస్టమ్ గురించే మెన్షన్ చేయబడ్డది. కానీ కొన్ని ఒక పంచ పశ్చిమ బెంగాల్ అనే రాష్ట్రంలో మనకి ఫోర్ టైర్ పంచాయత్ రాజ్ సిస్టమ్ కనబడుతుంది. సో ఇక్కడ నాలుగంచెల పంచాయతీరాజ్ విధానం పశ్చిమ బెంగాల్లో మనకు కనబడింది. సరే, మరి ఇక్కడ మిగిలిన చాలా రాష్ట్రాలలో కూడా త్రీ టైర్ పంచాయతీరాజ్ సిస్టమే ఉంది. సో పంచాయతీరాజ్ సిస్టమ్ అంటే రూరల్ గవర్నమెంట్స్. ఆ రూరల్ గవర్నమెంట్స్ ఈ విధంగా ఉంది. రూరల్ government అనేది సో విలేజ్ లెవెల్లో గ్రామ పంచాయతీ, మండల్ లెవెల్లో మండల పరిషత్, జిల్లా లెవెల్లో జిల్లా పరిషత్ అనేది ఉంది.
Welcome to Harshit Institute. ఒక చిన్న నోటిఫికేషన్తో మీ ముందుకు రావడం అనేది జరిగిందండి. ఎవరైతే గ్రూప్ టూ ప్రిలిమ్స్ పాస్ అయ్యి మెయిన్స్కి సిద్ధపడుతున్నారో, మెయిన్స్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, మన హర్షిత్ ఇన్స్టిట్యూట్లో already third batch, three batches దిగ్విజయంగా రన్ అవుతున్నాయి. ఫోర్త్ బ్యాచ్ అనేది స్టార్ట్ అయింది. ఈరోజే ఫోర్త్ బ్యాచ్ అనేది స్టార్ట్ అయింది. తప్పనిసరిగా మీలో ఎవరైనా సరే ప్రిలిమ్స్ క్రాక్ చేసి మెయిన్స్ కనుక్కున్నట్లయితే, ప్రిపేర్ అవుతున్నట్లయితే మన హర్షిత్ ఇన్స్టిట్యూట్ని చూస్ చేసుకోండి. తద్వారా మీరు తప్పనిసరిగా జాబ్ కూడా సంపాదించడానికి అవకాశం అనేది ఉంటుంది. ఫస్ట్ పాయింట్, మనం ఏ విధమైన టైం టేబుల్ ఫాలో అవుతున్నామో ఇంట్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మార్నింగ్ సెవెన్ టు టూ వరకు కూడా క్లాసెస్ ఉంటాయండి, రెగ్యులర్ క్లాసెస్ ఉంటాయి. టూ తర్వాత two to three one hour break ఉంటుంది. త్రీ నుంచి స్టడీ అవర్స్ ఉంటాయి. మరలా ఫైవ్ టు సిక్స్ ఎగ్జామ్ ఉంటుంది, యూనిట్ వైజ్ ఎగ్జామ్ ఉంటుంది. అలాగే యూనిట్ వైజ్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత పేపర్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. అయిపోయిన తర్వాత నైట్ టెన్ ఓ క్లాక్ వరకు స్టడీ అవర్స్ ఉంటాయండి. ఇటువంటి సిస్టమేటిక్ టైం టేబుల్ని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏ ఇన్స్టిట్యూట్ కూడా ఫాలో అవ్వట్లేదేమో అనిపిస్తుంది. కాబట్టి తప్పనిసరిగా మన ఇన్స్టిట్యూట్ని మీరు చూస్ చేసుకోండి. నెక్స్ట్ ఇక మనకి సిలబస్ సిలబస్ విషయంగా వచ్చేటప్పటికి మీరు చేయవలసిన ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే ఒక ఏపీ హిస్టరీని పక్కన పెట్టి మిగిలినటువంటి వాటిలో ఏపీ హిస్టరీ చదవండి, దానికి కరెంట్ యాడ్ చేయవలసినటువంటి అవసరం ఉండదు. కానీ అదేవిధంగా మనకి పాలిటీ కానీ, A P economy, Indian economy, science and technology వీటికి తప్పనిసరిగా కరెంటు యాడ్ చేయడానికి, that means current polity, current economy, current science and technology వీటిని గత ఒక సంవత్సరం నుంచి జరుగుతున్న అంశాలన్నింటినీ కూడా క్రోడీకరించి చదివినట్లయితేనే మనం సక్సెస్ అవుతాము. ఈ విషయాలన్నీ కూడా మన స్టాఫ్, మనకున్నటువంటి ఫ్యాకల్టీ అందరూ కూడా అద్భుతంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. చాలా సిస్టమేటిక్గా రన్ చేస్తున్నాము ఇన్స్టిట్యూట్ని, చాలా సిస్టమేటిక్ క్లాసెస్ ఉన్నాయి మన దగ్గర. కాబట్టి మీరు ఈ ఫోర్త్ బ్యాచ్లో ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో తప్పనిసరిగా మన HARSHITH INSTITUTEని చూస్ చేసుకోండి. Thank you, thank you very much, all the best.
ఇక మున్సిపాలిటీ సిస్టమ్ కనుక చూస్తే అర్బన్ గవర్నమెంట్స్ అంటున్నాం, అంటే చిన్న టౌన్లలో కానీ సిటీలలో కానీ పరిపాలన చేయడానికి, అడ్మినిస్ట్రేషన్ చేయడానికి, ప్రజలను రూలింగ్ చేయడానికి మున్సిపాలిటీ వ్యవస్థ అనేది ఉంది. ఒక మేజర్ గ్రామ పంచాయతీ ఒక మేజర్ గ్రామ పంచాయతీ ఒక మేజర్ గ్రామ పంచాయతీ అనేటువంటిది టౌన్గా మారితే, ఆ టౌన్గా మారినప్పుడు దాన్ని దేనిగా మారుస్తారు? నగర పంచాయతీగా మారుస్తారు. సో ఈ నగర పంచాయతీని తర్వాత కాలంలో నగర పంచాయతీని సో నగర పంచాయతీని తర్వాత కాలంలో దేనిగా మారుస్తారంటే మున్సిపల్ కౌన్సిల్గా మారుస్తారు. మున్సిపల్ కౌన్సిల్గా మారుస్తారు. ఈ మున్సిపల్ కౌన్సిల్లో జనాభా పెరిగితే సో దేనిగా మారుస్తారు అంటే మున్సిపల్ కార్పొరేషన్గా మారుస్తారు. మున్సిపల్ కార్పొరేషన్గా మారుస్తారు. అలానే ఈ మున్సిపల్ కార్పొరేషన్లో ఇంకా జనాభా పెరిగితే దాన్ని గ్రేటర్ సిటీగా మారుస్తారు. గ్రేటర్ సిటీగా సో గ్రేటర్ సిటీగా మారవడం జరుగుతుంది. ఓకేనా? సో వీటన్నిటిని కలిపి మనం మున్సిపాలిటీ వ్యవస్థ అని చెప్తా ఉన్నాం. అంటే స్థానిక ప్రభుత్వాలు రెండు రకాలు, ఒకటి రూరల్ గవర్నమెంట్స్, ఇంకొకటి అర్బన్ గవర్నమెంట్స్. సో రూరల్ గవర్నమెంట్ని పంచాయతీరాజ్ సిస్టమ్ అంటున్నా, అర్బన్ గవర్నమెంట్ని మున్సిపాలిటీ సిస్టమ్ అంటున్నా. అందులో ఏమున్నాయి అనేవి ఇవి బేసిక్ అంశాలు. ఇప్పుడు మనం దీనికి సంబంధించిన డీటెయిల్స్ చూద్దాం. నేనేమని చెప్పాను, ఈ పంచాయతీరాజ్ సిస్టమ్ లేదా మున్సిపాలిటీ సిస్టమ్ అనేది సో ఈరోజు ఏం కొత్తగా ఏర్పాటు చేయబడలేదు. ఎప్పటి నుంచో మన ప్రాచీన భారతదేశంలో ప్రాచీన భారతదేశంలోనే ఇట్లాంటి వ్యవస్థ అనేది కనబడింది. రూరల్ సిస్టమ్ కానీ అర్బన్ సిస్టమ్ కానీ మనకి ప్రాచీన భారతదేశం కాలంలోనే కనబడ్డది. సో దానికి మరి ఊరికనే మాటలు చెప్తే సరిపోదు కదా, ఎవిడెన్స్లు కావాలి కదా, ఆధారాలు కావాలి కదా. సో మనకు ఆధారాలు ఉన్నాయి. మనకి నాలుగు వేదాలు ఉన్నాయి. సో మనందరికీ తెలుసు. ఆ నాలుగు వేదాల్లో ఒకటైనటువంటి ఋగ్వేదం ఉంది కదా. ఈ ఋగ్వేదంలో ఋగ్వేదంలో ఏం పేర్కొనబడింది? మనకు భారతదేశంలోని ఉన్నటువంటి వేదకాలం పీరియడ్లో ఉన్నటువంటి ఋగ్వేదంలో ఏం ఏం పేర్కొనబడింది అంటే సభా సమితి అనేటువంటి రెండు రకాల సంస్థల గురించి పేర్కొనబడ్డది. ఆ వేదకాలంలోనంట, వేదిక్ పీరియడ్లోనంట రూరల్ అడ్మినిస్ట్రేషన్ చూసుకోవడానికి సభ మరియు సమితి అనే రెండు రకాల సంస్థలు చూసుకునేవి అని వే ఋగ్వేదంలో మెన్షన్ చేయబడింది. సభ, సమితి, గణ, విధాత అనే నాలుగు రకాల సంస్థలు ఉండేవి.
తొలి వేద కాలంలో ఈ నాలుగు రకాల సంస్థలు సో ముఖ్య పాత్ర వహించేవి. అయితే ఈ నాలుగు రకాల సంస్థల్లో సభ మరియు సమితి అనే రెండు రకాల సంస్థలు గ్రామం యొక్క పరిపాలన చూసుకోవడానికి, విలేజ్ యొక్క అడ్మినిస్ట్రేషన్, గ్రామ పరిపాలన చూసుకోవడానికి వేదిక్ పీరియడ్లో సభ, సమితి అనే రెండు రకాల సంస్థలు ఉండేవని చెప్పేస్తూ, సో ఆ రెండు సంస్థలు ఏమై దేశమే ఆ గ్రామాల యొక్క పరిపాలన చూసుకు చూసుకునేవి అని చెప్పేస్తూ మనకు ఋగ్వేదంలో పేర్కొనబడింది ఋగ్వేదంలో పేర్కొనబడింది. సో ఋగ్వేదము ఋగ్వేదము, సామవేదము, అథర్వేదన వేదము అథర్వణ వేదము, యజుర్వేదము అనే నాలుగు రకాల వేదాలు ఉన్నాయి కదా. అందులో ఋగ్వేదంలో ఈ అంశము పేర్కొనబడింది. సభ మరియు సమితి అనేటువంటి రెండు రకాల సంస్థలు విలేజ్ యొక్క అడ్మినిస్ట్రేషన్ చూసుకున్నారని చూసుకునడానికి ఈ రెండు రకాల సంస్థలు ఉన్నాయనే విషయాన్ని పేర్కొనబడ్డాయి. సో దాని తర్వాత కాలంలో, ఋగ్వేదం తర్వాత కాలంలో మనకు ఏంటి సాంఘిక పునరుజ్జీవన యుగం, సో మత మత పునరుజ్జీవన యుగం అనేటువంటిది దాదాపు ఒక అరవై రెండు మతాలు ఆవిర్భవించాయి. అదే టైంలో సో పదహారు షోడ షోడశ జనపదాలు అనేటువంటివి ఆవిర్భవించాయి. ఈ పదహారు షోడశ జన జనపదాలలో సో పదహారు షోడశ జనపదాలలో మగధ అనే సామ్రాజ్యము ఎక్కువగా డెవలప్ కాబడింది. ఆ మగధ పైన చాలా డైనెస్టీలు, సో మగధ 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 సామ్రాజ్యం పైన అనేక మంది రాజవంశాలు మగధను పరిపాలించడం జరిగింది. మగధను చాలా రాజవంశాలు పరిపాలించింది. అయితే సో మగధలో చిట్ట చివరి వంశమైనటువంటి మగధ రాజ్యాన్ని పరిపాలించినటువంటి చిట్ట చివరి వంశస్థులు ఎవరంటే నందవంశస్థులు. ఆ నందవంశస్థులను తొలగించి వేస్తూ చంద్రగుప్త మౌర్యుడు అనేటువంటి ఒక రాజు మౌర్య డైనెస్టీని ఎస్టాబ్లిష్ చేశాడు. ఆ మౌర్యుల కాలంలో సో మౌర్యుల కాలంలో గ్రామ పరిపాలన గురించి ఎందులో పేర్కొనబడింది? గ్రామ పరిపాలన గురించి ఎందులో పేర్కొనబడింది అంటే ఆ చౌ మనకి చంద్రగుప్త మౌర్యుల కాలంలో ఉన్నటువంటి చాణక్యుడు తన అర్థశాస్త్రం అనే బుక్కులో సో ఏం రాశాడు అంటే ద మౌ మౌర్యుల కాలంలో రూరల్ వ్యవస్థ, రూరల్ సిస్టమ్ అనేటువంటిది డెవలప్ అయింది అనే దానికి సో అతను రాసినటువంటి అర్థశాస్త్రం గ్రంథంలో పేర్కొనబడ్డ అంశాలే ఆధారాలు. ఏంటి ఈ మౌర్యుల కాలంలో సో గ్రామీణ వ్యవస్థ అభివృద్ధి చెందబడింది అనే దానికి ఆధారాలు అని చెప్తా ఉన్నాం కదా. సో మౌర్యుల కాలంలో, చంద్రగుప్త మౌర్యుని కాలంలో విష్ణుగుప్తుడు లేదా చాణక్యుడు అని పిలుస్తున్నాం కదా. సో విష్ణుగుప్తుడు లేదా చాణక్యుడు లేదా కౌటిల్యుడు అంటాం కదా. ఇతను రాసిన అర్థశాస్త్ర గ్రంథంలో ఏమి పేర్కొనబడింది అంటే మా మౌర్యుల కాలంలో మౌర్యుల కాలంలో గ్రామాలను పరిపాలించడానికి సో చాలామంది అధికారులు ఉండేవారని, అందులో గ్రామిక అని గ్రామకూట అనే అధికారులు కనబడేవారని, గ్రామిక అని గ్రామకూట అనేటువంటి అధికారులు కనబడేవారని, ఇక ఒక గ్రామాన్ని పరిపాలించడానికి గ్రామిణి అనేటువంటి ఒక అధికారి ఉండేవాడని, పది గ్రామాల పైన హెడ్గా ఉండడానికి పది గ్రామాలను పరి పది గ్రామాల పైన ఒక గ్రామానికి అధికారిగా గ్రామ గ్రామానికి అత్యున్నతమైన అధికారిగా గ్రామిణి అనేటువంటి ఒక అధికారి ఉండేవాడని, పది గ్రామాల పైన హెడ్గా దశగ్రామిణి అనే అధికారి ఉండేవాడని, దశగ్రామిణి అనేటువంటి అధికారి ఉండేవాడని కౌటిల్యుడు తన అర్థశాస్త్రంలో రాచ రాశాడు. ఓకేనా? సో గ్రామిణి దశగ్రామిణి అనే పదాలతో పాటుగా గ్రామిక గ్రామకూట అనేటువంటి పదాలు కూడా మనకి అర్థశాస్త్రంలో కనబడ్డాయి. సో గ్రామిక గ్రామకూట అనేటువంటి అధికారులు ఉన్నారని, ప్లస్ ఒక గ్రామానికి హెడ్గా గ్రామిణి అనేటువంటి ఒక అధికారి ఉండేవాడని, పది గ్రామాల పైన ప్రతి గ్రామాల పైన అధికారిగా దశగ్రామిణి అనేటువంటి ఒక అధికారి ఉండేవాడని కౌటిల్యుడు తన అర్థశాస్త్ర గ్రంథంలో రాశాడు. అలానే సో గ్రామాలలో ఏమైనా తప్పు చేస్తే ఆ తప్పు చేసిన వారిని శిక్షించడం కోసము ధర్మస్థేయ కంటక శోధన అనే రెండు రకాల కోర్టులు కూడా ఉండేవని, సో ధర్మస్థేయ ధర్మస్థేయ కంటక శోధన అనేటువంటి రెండు రకాల కోర్టులు కూడా ఉండేవని చెప్పేస్తూ సో అర్థశాస్త్ర గ్రంథంలో ఎవరు రాశారు? కౌటిల్యుడు రాశాడు. కంటక శోధన అనేటువంటి ఈ పదాలను అతను వినియోగించాడు. ధర్మస్థేయ అంటే క్రిమినల్, ధర్మ ధర్మస్థేయ అంటే సివిల్ కోర్టు, సివిల్ కోర్టు, కంటక శోధన అంటే క్రిమినల్ కోర్టు. సో అలా సివిల్ కోర్టు క్రిమినల్ కోర్టులు ఉండేవని, ఏదైనా ఆస్తులకు సంబంధించినటువంటి వివాదాలు వచ్చినా లేదా డబ్బులకు సంబంధించినటువంటి వివాదాలు వచ్చినా సో అది ధర్మస్థేయ అనేటువంటి న్యాయస్థానం పరిష్కరించేదని, అనగా సివిల్ సివిల్ వివాదాలను పరిష్కరించడానికి ధర్మస్థేయ అనేటువంటి న్యాయ వ్యవస్థ ఉండేదని, అలా క్రిమినల్ నేరాలను పరిష్కరించడానికి కంటక శోధన అనే ఒక న్యాయ వ్యవస్థ ఉండేదని చెప్పేస్తూ సో అతను ఎవరు కౌటిల్యుడు తన అర్థశాస్త్రం గ్రంథంలో రచించాడు. సో వీటన్నిటిని బట్టి మనకు ఏమర్థమవుతుంది అంటే మౌర్యుల కాలంలో గ్రామీణ వ్యవస్థ అభివృద్ధి చెందబడింది, గ్రామాలను పరిపాలించడానికి అధికారులు ఉండారనే విషయం మనకు అర్థమవుతుంది. ప్లస్ గ్రామాలలో ఏదైనా తప్పులు చేస్తే ఆ తప్పులకు శిక్షలు కూడా ఉండేవనే విషయం మనకు అర్థమవుతుంది. అలానే సో మనకి గ్రామీణ వ్యవస్థ ఎంతగా అయితే అభివృద్ధి చెందబడిందో అర్బన్ వ్యవస్థ కూడా అంటే పట్టణ వ్యవస్థ కూడా ఈ మౌర్యుల కాలంలో ఎక్కువగా అభివృద్ధి చెందబడ్డది. ఇది మనం మున్సిపాలిటీ సిస్టమ్ దగ్గర చెప్పుకుందాం. సో మున్సిపాలిటీ సిస్టమ్ దగ్గర ఆ మున్సిపాలిటీ వ్యవస్థ లేదా పట్టణ ప్రభుత్వాలు మౌర్యుల కాలంలో ఏ విధంగా అభివృద్ధి చెందబడ్డాయి అనే విషయాన్ని తెలుసుకుంటాం. సో అక్కడ మనకు మెగస్తనీస్ అనేటువంటి ఒక గ్రీకు రాయబారి ఎవరి కాలంలో, చంద్రగుప్త మౌర్యుని కాలంలో వచ్చినటువంటి సెల్యూకస్ నికేటర్ పంపించినటువంటి ఒక రాయబారి ఆ మౌర్యుల కాలంలో ఉన్నటువంటి పాటలీపుత్ర నగరమును పరిపాలన గురించి సో క్షుణ్ణంగా ఎందులో రాశాడు, తన గ్రీకు భాషలో రాసినటువంటి ఎందులో సో గ్రీకు భాషలో రాసిన ఇండికా అనే గ్రంథంలో ఎవరు రాశారు అంటే మెగస్తనీస్ తన ఇండికా అనే గ్రంథంలో పేర్కొన్నాడు. అది అంతా మనకు అర్బన్ సిస్టమ్ దగ్గర చెప్పుకుంటాం. ఇక్కడ మౌర్యుల కాలంలో గ్రామీణ వ్యవస్థ ఎలా ఉండేది అనే దాని గురించి మనం తెలుసుకుంటున్నాం. ఇక చోళ డైనస్టీలో సో మౌర్యుల తర్వాత అత్యధికంగా గ్రామీణ వ్యవస్థ ఎక్కువగా అభివృద్ధి చెందబడింది ఎవరి కాలంలో అంటే సో చోళాస్ కాలంలో, చోళల కాలంలో. మనకి ఈ సౌత్ సౌత్లో కనబడేటువంటి చోళ రాజ్యము, ప్రధానంగా తమిళనాడులో కనబడేటువంటి ఈ చోళ రాజ్యం కాలంలో గ్రామీణ వ్యవస్థ ఎక్కువగా అభివృద్ధి చెందబడ్డది అనే విషయము సో మనకు తెలుస్తుంది. మరి ఊరికనే నోటి మాట రూపంలో చెప్తే తెలియదు కదా, సో దానికి ఆధారాలు కావాలి కదా. అంటే నిజంగానే చోళల కాలంలో గ్రామీణ వ్యవస్థ ఎక్కువగా అభివృద్ధి చెందబడింది అనే దానికి ఆధారాలు ఉన్నాయి. ఏంటి ఆ ఆధారాలు అంటే చోళల కాలంలో, చోళ డైనస్టీ టైంలో ఉన్నటువంటి ఉత్తర మేరూరు శాసనం. సో ఒకటవ పరాంతకుడు వేసినటువంటి ఉత్తర మేరూరు అనే శాసనం తమిళనాడులోని ఉత్తర మేరూరు అనే గ్రామంలో దేవాలయ గోడలకు రాసినటువంటి సో శిలాశాసనంలో ఏం పేర్కొనబడ్డాయి అంటే ఉత్తరమేరూరు శాసనంలో సో ఏం పేర్కొనబడ్డాయి అంటే మా చోళుల కాలంలో గ్రామీణ గ్రామాలను పరిపాలించడానికి సో గ్రామాలను పరిపాలించడానికి ఏకంగా గ్రామ అధికారులను ఎన్నుకునేవారమని అందులో రాసుకున్నారు. సో అందులో మనకి కనబడుతుంది ఉత్తరమేరూరు శాసనంలో అవంతా ఇన్స్క్రిప్షన్లో కనబడుతుంది. సో ఆ లాంగ్వేజ్లో అప్పుడున్నటువంటి ప్రజలు వినియోగించేటువంటి లాంగ్వేజ్లో అంటే తమిళనాడు ఇప్పుడు ఉన్నటువంటి తమిళ లాంగ్వేజ్కి సో దగ్గరలో ఉన్నటువంటి లాంగ్వేజ్లో మనకి కనబడుతుంది. సరే, ఈ గ్రామాలను పరిపాలించడానికి ఆ అధికారులను ఎన్నుకునేవారని చెప్పేసి అందులో రాయబడింది. పంచాస్ అనేటువంటి ఒక ఐదుగురు అధికారులను, పంచాస్ అనేటువంటి ఐదుగురు అధికారులను ఆ గ్రామాలలో ఉండేటువంటి ప్రజలు ఎన్నుకునేవారంట. ఆ పంచాస్ అనే పదాల నుండే పంచాయతీ అనే పదం వచ్చిందని చెప్పేసి సో మనకు ఆధారాలు ఉన్నాయి. పంచాయతీ అనే పదం నుండే పంచాస్ అనే పదం నుండే పంచాయతీ, సో పంచాయతీ నుండి గ్రామ పంచాయతీ అంటున్నాం కదా మనం ఇప్పుడు. ఆ పంచాయతీ అనే పదము ఇక్కడ నుండి పంచాస్ అనే పదం నుండే వచ్చింది. సరే, గ్రామాన్ని పరిపాలించడానికి పంచాస్ అనేటువంటి ఐదుగురు అధికారులను ఐదుగురు అధికారులను అక్కడున్న ప్రజలు ఎన్నుకునేవారని అందులో రాయబడిందని చెప్తా ఉన్నాం. అయితే అక్కడ ఎన్నికలు జరిగాయి. సో ఎన్నికల కోసము వేటిని వినియోగించారంట వాళ్ళు అంటే తాటి ఆకులను. సో తాటి ఆకులు, బొరాసిస్ లీవ్స్ ఉంటాయి కదా, ఆ బొరాసిస్ లీవ్స్ను ప్లస్ కుండలను వినియోగించారంట. సో కుండలను, రంధ్రం చేసినటువంటి కుండలను రంధ్రం చేసినటువంటి కుండలను మరియు తాటి ఆకులను వినియోగించారట. సో రంధ్రం చేసిన కుండలను మరియు తాటి ఆకులను వినియోగించారట. ఆ తాటి ఆకులను ఎందులో అంటే రంగులలో అద్ది, తాటి ఆకులను ఏం చేశారంటే అంటే రంగులలో అద్ది, సో రంగుల్లో ముంచేసి ఈ కుండల్లో వేసేవారట, రంధ్రం చేసినటువంటి కుండల్లో వేసేవారట. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది, ఈ తాటి ఆకులను ఓట్లుగా, సో బ్యాలెట్ పేపర్లుగా వినియోగించారనే విషయం మనకు అర్థమవుతుంది. అక్కడ నిలబడిన క్యాండిడేట్లను బట్టి, సో వ్యక్తులను బట్టి ఆ కలర్లో ముంచి, అంటే ఏ కలరు, సో వ్యక్తుల కలర్లు డిస్ డిక్లేర్ చేసేవారు అనే విషయం మనకు అర్థమవుతుంది. అలా తాటి ఆకులను రంగులలో ముంచి సో ఈ కుండల్లో వేసేవారు అనే విషయం మనకు ఎందులో రాయబడింది అంటే ఈ ఇన్స్క్రిప్షన్లో రాయబడింది, ఉత్తరమేరూరు ఇన్స్క్రిప్షన్లో రాయబడింది. ఇది ఎవరు వేయించారు అంటే ఒకటవ పరాంతకుడు వేయించాడు. ఒకటవ పరాంతకుడు వేయించినటువంటి ఉత్తరమేరూరు శాసనంలో చోళుల కాలంలో గ్రామీణ వ్యవస్థ అత్యధికంగా అభివృద్ధి చెందబడింది అనే విషయం మనకు అర్థమవుతుంది.
ఫ్రెండ్స్, మా ఎంకరేజ్మెంట్ కోసం మన HARSHITH INSTITUTE YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలానే షేర్ చేయండి.